కొందరు నేతలకు కొన్ని నియోజకవర్గాలు పదిలంగా ఉంటాయి. జగన్మోహన్ రెడ్డికి పులివెందుల, చంద్రబాబుకు కుప్పం, ఇలా శాశ్వత నియోజకవర్గాల అంటూ ఉంటాయి. మరికొందరు నేతలైతే తమ నియోజకవర్గాల్లో బలమైన ఉనికి చాటుకునే ప్రయత్నం చేస్తారు. ఒక్కో నియోజకవర్గంలో ఐదు నుంచి ఏడు సార్లు గెలిచిన నేతలు కూడా ఉన్నారు. వారికి నియోజకవర్గాల ప్రజలతో విడదీయరాని బంధం ఉంటుంది. అటువంటి నాయకులను వదులుకునేందుకు ప్రజలు కూడా ఇష్టపడరు. ఇప్పుడు పిఠాపురంలో కూడా అదే భావనతో ఉన్నారు అక్కడ ప్రజలు. పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా ఉన్నారు, డిప్యూటీ సీఎంగా వ్యవహరిస్తున్నారు. కానీ అక్కడ మరోసారి ఎమ్మెల్యేగా వర్మ రావాలని కోరుకుంటున్నారు ప్రజలు. పవన్ కళ్యాణ్ కోసం సీటు త్యాగం చేశారు వర్మ. రెండు వేల పద్నాలుగులో అయితే అక్కడ ఇండిపెండెంట్ గా గెలిచారు వర్మ. tdp టికెట్ ఇవ్వకపోవడంతో ఇండిపెండెంట్ గా పోటీ చేసి సత్తా చాటారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయినా ఐదేళ్లలో గెలిచే నియోజకవర్గంగా పిఠాపురంను మార్చేశారు. అటువంటి నియోజకవర్గాన్ని ఎన్నికలకు ముందు దక్కించుకున్నారు పవన్. పొత్తులో భాగంగా సీటును జనసేన దక్కించుకుంది. పవన్ కళ్యాణ్ పోటీ చేశారు. అయితే ఇండిపెండెంట్ గా పోటీ చేసి గెలిచిన చరిత్ర ఉన్న వర్మ అధినేత చంద్రబాబు ఆదేశాలకు తలొగ్గి పవన్ కు అక్కడ ఛాన్స్ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ పోటీ చేసి ఎమ్మెల్యే అయ్యారు. డిప్యూటీ సీఎంగా మారి ఐదు కీలక మంత్రిత్వ శాఖలను దక్కించుకున్నారు. అయితే పిఠాపురం నియోజకవర్గ ప్రజలు మాత్రం వర్మ సేవలను గుర్తు చేస్తుండడం విశేషం. పిఠాపురంలో వర్మపై విపరీతమైన సానుభూతి ఉంది. పవన్ కళ్యాణ్ కోసం సీటు త్యాగం చేయడంపై గౌరవం ఉంది. కానీ ఇటీవల జనసేన ప్లీనరీలో నాగబాబు చేసిన కామెంట్స్ తో వర్మ పట్ల విపరీతమైన అభిమానం పెరుగుతోంది. సాధారణ ప్రజలు సైతం వర్మపై విపరీతమైన అభిమానం చూపుతున్నారు. ఈ నేపథ్యంలో ఆసక్తికరమైన వీడియో తెరపైకొచ్చింది. ఈ వీడియోలో పిఠాపురంలోని స్థానిక మహిళ ఒకరు వచ్చే ఎన్నికల్లో పోటీ చేయమని వర్మను కోరుతున్నారు. అయితే ఆ మహిళకు సమాధానం చెబుతూ నిలబడతాను అంటూ వర్మ నవ్వుతూ అనడం ఇప్పుడు వైరల్ గా మారింది. అందుకు సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ అవుతుంది.
వేస్తారు.
మీరన్నా నిలబడండి బాబు ఈసారి.
నిలబడతా నిలబడతా.
ఆ, జగ్గేశ్వరు బాగుపడతలేదు, మీరు నిలబడండి.
అలాగే, నమస్కారం.